Mancherial జిల్లా దండేపల్లి మండలం కన్నెపల్లి గ్రామంలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. హనుమాన్ మాలతో Mother Teresa స్కూల్కి వెళ్లిన ఓ విద్యార్థిని క్లాస్ రూమ్లోకి రానివ్వలేదు ఉపాధ్యాయులు. స్కూల్ గేట్ బయటే ఆ విద్యార్థిని నిల్చోబెట్టారు. విషయం తెలుసుకున్న హనుమాన్ దీక్షాపరులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ధర్నా చేశారు. స్కూల్ని ముట్టడించి పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. ప్రిన్సిపల్ ఛాంబర్ అద్దాలు, పూల కుండీలను ధ్వంసం చేశారు. ఇక విషయం తెలుసుకున్న వెంటనే కన్నెపల్లిలోని Mother Teresa స్కూల్ కి చేరుకున్నారు పోలీసులు. ఆందోళనకారులను అక్కడి నుంచి పంపించి వేశారు. దీంతో హైవేపై ఆందోళనకు దిగారు హనుమాన్ దీక్షాపరులు. విద్యార్థి ధరించిన హనుమాన్ దీక్ష బట్టలు విప్పించారని ఆరోపిస్తూ హైవేపై బైఠాయించారు. దీంతో హైవేకు ఇరువైపులా భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. వాహనాలు స్తంభించిపోయాయి. Mancherial జిల్లా దండేపల్లి మండలం కన్నెపల్లిలో హనుమాన్ దీక్ష పరుల పెద్ద ఎత్తున ఆందోళనకు దిగడంతో ఘటనా స్థలికి చేరుకున్నారు. ఆందోళనకారులను నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు.
దేవాలయం లాంటిది. కానీ హనుమాన్ స్వామిని అవమానపరిచి ఆ స్వామిని ఎగ్జామ్ రాయకుండా ఆ ఉన్నటువంటి డ్రెస్సును తీసి అవి బయటకు పంపించడం అనేటువంటిది ఇది ముఖ్యంగా హిందూ సమాజానికి, ముఖ్యంగా హనుమాన్ చాలా బాధాకరం. మన అసలు హిందూ దేశంలో ఉన్నావా లేకపోతే ఇది పాకిస్తాన్లో ఉన్నావా అనేటువంటిది, మనకు ఇప్పుడు పాకిస్తాన్ అసలు భారతదేశంలో ఉన్న సందేహం ఏర్పడుతుంది. రేపు రాబోయే రోజుల్లో.